ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావడంతో నెల్లూరు రూరల్ నందు జోరుగా సాగుతున్న వై.సి.పి ఎన్నికల ప్రచారం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 28వ డివిజన్లో రూరల్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ఆయన కుమార్తె హిమబిందుతో కలిసి జిల్లా వై.సి.పి నాయకులు కొండ్రెడ్డి రంగారెడ్డి మరియు నెల్లూరు మదన్ మోహన్ రెడ్డి ప్రచారంలో పాల్గొన్నారు. ఆదాల గెలుపై లక్ష్యంగా ప్రజలతో మమేకమవుతున్న ఆయన కుమార్తె, నియోజకవర్గ అభివృద్ధికు కృషి చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డిని డివిజన్ ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. మదన్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఆదాల గెలుపు నియోజకవర్గ అభివృద్ధికి మలుపు అని పేర్కొన్నారు.
హిమబిందు గారు ఈరోజు ప్రచారం కోసం ఈరోజు కేశవ నగర్ రావడం జరిగింది. కేశవ నగర్లో ప్రతి ఒక్క ఇంటి ఇంటికి, గడప గడపకి పోవడం జరిగింది. పోయిన దాంట్లో ఎట్లుందంటే లేడీస్ ప్రతి ఒక్కరు మీకే ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని చెప్పి ప్రతి ఒక్కరూ స్పందన చెప్పడం జరుగుతుంది. ఇదే స్పందన ఇంకొక 20 రోజులు పైన కానీ జరిగితే 35,000 మెజారిటీ తప్పకుండా వస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం.
ఇవాళ ప్రచారంలో భాగంగా 28వ డివిజన్ను మదన్ మోహన్ గారితో మరియు ఇతర నాయకులతో గడప గడప తిరగడం అయింది. స్పందన ఎంతో అద్భుతంగా ఉంది. నేను చూసిన నెల్లూరు, చిన్నప్పుడు చూసిన నెల్లూరు వేరు, ఇప్పుడు చూసిన నెల్లూరు వేరు. ఎంతో అభివృద్ధి జరిగింది. నాన్నగారు లాంటి మంచి నాయకత్వంలో ఇది జరిగిందని నేను భావిస్తున్నాను. అందరూ తప్పకుండా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారికి మరియు మన జగనన్నకి తప్పకుండా ఓటేసి మా ఎంతో మంచి మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.